హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోస్ని ఆదరించాలని, మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ, summer స్టార్ట్ అయ్యి మనకి ఆల్మోస్ట్ 1.5 మంత్ పైన అయితే అయ్యిందండి. అంటే అది ఇప్పుడు నిన్నో మొన్న మొదలైన summer కాదు, గత మార్చి నుంచి నెమ్మదిగా వాతావరణంలో మార్పులు చూడని summer అనేది వేడి వేడి నెమ్మదిగా పెరిగిపోతుంది. ఇంకా మేలోకి అయితే వచ్చేసాం. మనం సండే అయినా వర్కింగ్ డేస్ అయినా ఏ రోజైనా కూడా summer అయినా వింటర్ అయినా పనులు అనేవి మాత్రం మనకు అసలు తప్పవు. అవి తప్పవు అనుకునే కన్నా మన బాధ్యత అనుకోవడం మనకి మరింత ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తుంది. సో ఇలా బాధ్యతతో కూడుకున్న పనులన్నీ కూడా సండే అయినా కూడా మనకి చాలా వరకు ఉంటాయండి. సండే అయితే మాత్రం తీరుబడిగా కూర్చోవాలా, మహా అయితే బాక్సులు ఉండవు. మార్నింగే మరీ అంత బిజీ, అంటే హస్బెండ్ హాలిడే ఉంటుంది ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు అంటే ఆల్మోస్ట్ స్కూల్స్కి హాలిడేస్ ఇచ్చారు. ఇంకా అడపదడప మా పెద్ద అబ్బాయి లాంటి వాళ్ళైతే కాలేజీలకి ఇంకా వెళ్తున్నారు కాబట్టి ఇలా బీటెక్ చదివే స్టూడెంట్స్ అయినా వాళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ సండే అంటే అందరికీ ఫ్రీ టైమే. అలా అని మనం మరీ ఎర్లీగా లేవక్కర్లేదండి, మరీ నెమ్మదిగా అయితే లేవక్కర్లేదండి. స్లోగా లేచి ఇదిగోండి, నేనైతే ఈ సండే ఈరోజు ఈ వీడియోలో కొద్దిగా సండే vlogలో నేను చేసే పనులు అనేవి summerలో ఎలా ఉంటాయి అనేది షేర్ చేస్తున్నాను. అంటే summerలోనే కాదండి, చెప్పాను కదా ఆల్మోస్ట్ అన్ని రోజులు కూడా ఇలాగే ఉంటాయి. సో మనకి summer అంటే ఇంకొద్దిగా ఏంటి, ఆ summer పేరు వింటుంటేనే కొద్దిగా వేడి అనేది మనకి కొద్దిగా తెలియకుండానే మన మనసుకి ఒక రకమైన అలసటగా అయితే అనిపిస్తుంది. ఇదిగోండి, మార్నింగ్ లేచి యథావిధిగా బయట ముగ్గు అనేది వేసేసాను. ఎప్పుడు చెప్తూ ఉంటాను కిచెన్లో నైటే అనేది నేను అంట్లనే తోమేసుకుని పెట్టేసుకుంటానని. ఇంకా గదుల విషయానికి వస్తే ఇదిగోండి, ప్రతి గదిని కూడా చెక్ చేసుకుంటాను ముందర లేచిన తర్వాత. ముందు రోజు ఇప్పుడు చూశారు కదా, మా చిన్నవాడు ముందు రోజు అయితే ఆల్మోస్ట్ ఈ డ్రాయింగ్ బుక్లో అయితే చాలా వరకు డ్రాయింగ్ వేసి ఆ బొమ్మలన్నీ వేసేసిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ కొన్ని పెన్సిల్స్, పెన్స్ ఇలాంటివన్నీ వదిలేస్తుంటాడు. సో అలాంటివన్నీ కూడా ఎక్కడికక్కడ క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా గదులన్నీ కూడా సర్దుకోవడం అయిపోయింది కదండి. ఇక కిచెన్ దగ్గరికి అయితే వచ్చాను. ప్రతిరోజు కూడా మనం కిచెన్ కౌంటర్ టాప్ కానీ స్టవ్ కానీ క్లీన్ చేసుకుంటూనే ఉంటాం. కానీ వారానికి ఒక్కసారి అయితే మాత్రం, అంటే ప్రతిరోజు కూడా డీప్ క్లీనింగ్ చేసుకున్న మనం వీక్లీ వన్స్ ఒకసారైనా కూడా స్టవ్ మొత్తం ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల వారం రోజులైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎంత మనం రోజు నైట్ పడుకునే ముందు క్లీన్ చేసుకున్నా ఇంత ఇదిగా అయితే చేసుకోలేం కదా, బాగా అలసిపోయి ఉంటాము. పని చేసుకుని మళ్ళీ మన్నాడే లేవాలి, బాక్సులు బిజీ కాబట్టి వీక్లీ వన్స్ ఒక్కసారి ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నామంటే చిమ్నీ కానీ స్టవ్ కానీ, స్టవ్కి సంబంధించిన కింద ప్లేట్లు పెట్టుకున్నా లేదంటే కౌంటర్ టాప్ కానీ ఇవన్నీ కూడా జిడ్డు లేకుండా క్లీన్ చేసేసుకున్న తర్వాత గదులు అన్నీ కూడా ఊడ్చేసుకున్నానండి. ఊడ్చేసుకున్న తర్వాత తడిబట్ట అనేది పెట్టేసుకున్నాను.
ఈ విధంగా మనం చేసుకోవటం వల్ల ఎంత హాయిగా ఉంటుంది అంటే, అందులోనూ summer లో కూడా మార్నింగ్ అయితే లేవాలండి ఖచ్చితంగా. సండే అయినా కూడా మనం ఒక గంట ముందర, అంటే మరీ ప్రతిసారి 5 గంటలు లేచేవాళ్ళు కొద్దిగా 6 గంటలు లేస్తే సరిపోతుంది. ఇంకా మార్నింగ్ పనులన్నీ అయిపోయాయి, చక్కగా స్నానం చేసేసి, ప్రతిరోజు అలవాటు ఉన్నదే కదండి, దీపం పెట్టేసుకుని దేవుడి దగ్గర ఎంత రిలాక్స్గా ఉంటుందండి. సండే కదా అని చెప్పి ఏదో పడుకోవడం కానీ, లేదా అందరు లేటుగా లేస్తున్నారు మనం ఎందుకు పడుకోకూడదు అని కానీ, పడుకోండి చక్కగా. ప్రతిరోజు చెప్పాం కదండి, 5ంటికి లేచేవాళ్ళు 6ంటికి లేవచ్చు, లేదంటే 6:30కి లేవచ్చు. వెనక తరిమే హడావిడి లేదు కాబట్టి. అలా అని ఏదో 8 వరకు, 9 వరకు, 10 వరకు పడుకుంటే మనకే ఎండెక్కే కొద్ది పనులు చేసుకోవడం అనేది చాలా వరకు కష్టమైపోతుంది. అందులో చెమట కాలం కాబట్టి స్నానం చేసినా స్నానం చేయనట్టే చెమటలు కారిపోతున్నాయండి. అంత హీట్లో కూడా చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే ఇంటి పనులన్నీ కూడా చిటికలో సాఫీగా అయిపోతాయండి. ఇదిగో పనులన్నీ చక్కబెట్టేశాను కదా, ఇంకా ఉర్లిలో పువ్వులన్నింటినీ కూడా మారుస్తున్నాను. మార్చే ముందర ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ ఆయిల్స్ అయితే హోమ్ సెంటర్లో అయితే తీసుకున్నానండి. వీటన్నిటినీ కూడా ఈ విధంగా స్ప్రే అయితే చేస్తున్నాను. జాస్మిన్, రోజ్, అదేవిధంగా లావెండర్, 3 స్మెల్స్ అంటే 3 రకాల వాసన వచ్చేవి అయితే మాత్రం ఈ ప్యాకెట్లో, అంటే 3 ప్యాక్ అండి, అది హోమ్ సెంటర్లో తీసుకున్నది చెప్పాను కదా. ఈ విధంగా ఫ్లవర్స్ అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి ఫ్లవర్ మీద అయితే ఇలా జల్లుతున్నానండి. చాలా చాలా నిజంగా చాలా బాగుందండి స్మెల్ అనేది. ఒక్కసారి మనం ఇంటిలో ఈ విధంగా పని అంతా చేసేసుకుని రిలాక్సేషన్ కోసం ఇంట్లో ఎవ్వరూ లేవాల్సిన అవసరం లేదండి. హ్యాపీగా మన పని మనం టకటకా చేసేసుకుంటూ, ఇక్కడ మీకు చూపిస్తున్నది ఇలాగ మనకి డ్రై ఫ్లవర్స్ అనేవి ఉంటాయి కదండి, ఇలాంటివి ఈ మధ్యన చాలామంది కొనుక్కుంటూనే ఉన్నారు. అవి స్టార్టింగ్లో వచ్చినట్టుగా స్మెల్ అనేవి తర్వాత తర్వాత మనకి ఆ స్మెల్ అనేది పోతూ ఉంటుంది. ఒకసారి ఇలాంటి ఆయిల్స్ని కొనుక్కుని అప్పుడప్పుడు, అంటే వీటిని పడేయాల్సిన అవసరం లేదండి, ఒకసారి పైన వాటి మీద ఇలాగా స్ప్రే చేసుకుని ఒక మూల పెట్టి చూడండి, మీ వాళ్ళంతా నిద్ర లేచేసరికి ఇల్లంతా కూడా చాలా హాయిగా రిలాక్స్గా గుమగుమలాడిపోతూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా వస్తున్నారన్నా, అందులోనూ సండే అనేసరికి ఎప్పుడు ఎవరో ఒకరు రాకపోకలు ఉంటూనే ఉంటాయి. ఇల్లంతా కూడా ఇలా సర్దేసుకుని ఈ విధంగా మొత్తం అంతా కూడా ఇక్కడ మీకు చూపిస్తున్న 3 ప్యాక్ అండి, అందుకే ఒకసారి ఇక్కడ చూపిస్తున్నాను. ఇది హోమ్ సెంటర్లో తీసుకున్న ప్యాక్, చాలా వరకు అయితే నాకు నచ్చింది. అందులో ముఖ్యంగా ఆ లావెండర్ స్మెల్ అయితే మాత్రం గుబాళిస్తోందండి ఇల్లంతా. ఈ విధంగా చక్కగా ఇల్లంతా కూడా సర్దేసుకుని ఎక్కడా కూడా నేను ఇంతకుముందు ఒక 2 వీడియోస్లో కూడా చూపించానండి, సండే ప్లానింగ్ అనేది నా వర్క్ ఎలా ఉంటుంది ఈ విధంగా, అంటే డీప్ క్లీనింగ్, సోఫాలు క్లీన్ చేయటం కానీ, కర్టెన్స్ క్లీన్ చేసుకోవటం కానీ, లేదంటే సెంటర్ టీపై క్లీన్ చేసుకోవటం కానీ, అదేవిధంగా ప్రతిదీ పిల్లలకి స్కూల్స్ ఉన్నప్పుడు నేను చేసుకునే ప్రతి పని కూడా ఒక వీడియోలో అయితే నేను షేర్ చేశాను. మీకు కనిపిస్తున్న థంబ్నైల్స్లో మీకు ఆ వీడియోస్ అనేవి ఉంటాయి. ఓపెన్ చేసి, అంటే ఒక సబ్స్క్రైబర్ అడిగారు లింకే ఇవ్వచ్చు కదా, ఓపెన్ చేసుకోవచ్చు డైరెక్ట్గా.
తమ్నేల్ ఎందుకు ఇస్తున్నారు అని. కానీ నాకు లింక్ అనేది ఇక్కడైతే మాత్రం కాపీ అవ్వట్లేదండి. అందుకే మీరు నా ఛానల్లోకి వెళ్ళి ఈ తమ్నేల్ ఉన్న వీడియోస్ని ఓపెన్ చేస్తే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది నేను ఏం వీడియో అనేది షేర్ చేశానని. సో తప్పకుండా చూడని వాళ్ళు ఎవరైనా మాత్రం చూసేయండి. ఇంకా ఇల్లంతా కూడా గుబాళించే వాసనతో చాలా శుభ్రంగా, ముఖ్యంగా నీట్గా శుభ్రతతో కూడిన ఇల్లునైతే మనం రెడీ అయితే చేసేసుకున్నాం కదండి. ఇంకా ఏముంది పని, మన వాళ్ళు లేచే వరకు మనకి కొద్దిగా రిలాక్సేషనే కదా. అందుకే సండే పేపర్ అనేది ఇక్కడ చదువుతున్నాను. మొత్తం ఒక గది రెండు గదులని కాదండి, ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్ని కూడా చాలా హ్యాపీగా అయితే మీరు క్లీన్ అండ్ నీట్గా అయితే చేసేసుకోవచ్చు. మనం చేయాల్సిందల్లా ఒక చిన్న ప్లానింగ్. ఆ ప్లాన్ ప్రకారం మనం ఫాలో అయిపోయాము అంటే ప్రతిరోజు కూడా మనకి సండే లాగే ఉంటుంది. సండే కూడా వర్కింగ్ డే లాగే హ్యాపీగా పనులన్నీ సాఫీగా సాగిపోతాయి. సో పేపర్ ఇదిగోండి, సండే పేపరు ఒకసారి అయితే తిరిగేస్తున్నాను. కానీ దీంట్లో ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాడు, రోడ్లే బద్దలవుతుంటే రికార్డు ఎంత అని. అంతే కదండి, మరి అంత వేడిని తట్టుకుని మనం పని చేయాలి. అందులో కిచెన్లో పని చేయాలి అంటే ఆడవాళ్ళు నిజంగా అదేదో మనకి వాట్సాప్లో మెసేజ్లు వచ్చేవండి, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి కదా. సో ఇలా మనం పని ప్లానింగ్ అనేది చేసుకుంటే summer అయినా వింటర్లా హాయిగా అయితే చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ మాకు విండో నుంచి ఎక్స్టెన్షన్లో కొన్ని మొక్కలు అనేవి ఎప్పుడు మీకు తెలిసినవే. అంటే అటు కృష్ణయ్య బృందావనం లాగా ఇటు మనకి తులసి బృందావనం ఉంది కదా, అటువైపు ఈ మొక్కల దగ్గర ఒకసారి డోర్ అనేది ఓపెన్ చేసి వచ్చే చిన్నపాటి, అంటే ఇంకా ఎండ అనే అంటే పొద్దు ఎక్కలేదు కాబట్టి మరీ ఎక్కుతున్న కొద్ది గంట గంటకి మనకి ఎండ తీవ్రత అనేది పెరిగిపోయి వేడెక్కిపోతుంది. ఈలోపే చేసేసుకున్న పనులన్నీ అండి ఇవన్నీ. సో అక్కడ కూల్గా అయితే పేపర్ అవి చదివేశాను. మా వాళ్ళు లేచారు, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఇచ్చేసి ఇంకా ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ వడియాలు నిన్నటి వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. బియ్యం పిండి వడియాలు పెట్టానండి అని. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ తమ్నేల్లో వీటి కొలతలు కానీ, ఇవి నేను ఎలా పెట్టాను అని కానీ, ఇవన్నీ సంబంధించిన వివరాలన్నీ పూర్తిగా అయితే వీడియోలో ఉన్నాయి. సో ఎవరైనా కూడా బియ్యపు పిండి వడియాల్ని పక్కా కొలతలతో చాలా చక్కగా అయితే పెట్టుకోవాలి అంటే మాత్రం ఆ వీడియోని మరి కాలేసి ఎందుకు ఓపెన్ చేసి చూసేయండి. ఇంకా మీరు కూడా పెట్టుకోదలిస్తే అది కూడా చెప్పానండి. నాకు ఎండ అనేది ఎక్కువగా పడదు. చిన్న అంటే అపార్ట్మెంట్లో ఉంటున్నాము, బాల్కనీలు ఎంత పెద్ద అపార్ట్మెంట్ అయినా బాల్కనీలు చిన్నగానే ఇస్తారండి బాబు. ఉన్న కొద్దిపాటి ప్లేస్లో ఈ విధంగా అయితే నేను ఈ వడియాలు అనేవి పెట్టుకున్నానండి అని చెప్పి చూపించాను. వాటికే ఇది ఎండిపోయిన ఈ వడియాల్ని కూడా చాలా చక్కగా ఇలా లాగితే వచ్చేస్తున్నాయి, చూసారు కదా. అంటే పాళ్ళు అనేవి పర్ఫెక్ట్గా పడ్డాయి. వాటర్ అనేది మనకి ఇక్కడే అర్థమైపోతుందండి ఎంత చక్కగా వచ్చాయి. వేడికే సగం ఆరిపోయండి, ఎండ పడకపోయినా కూడా నేను ఆ బయట ఆ కాస్త కొద్దిపాటి ఎండలో అయితే పెట్టాను కాబట్టి.
ఇంకా కొన్ని వడియాలు అనేవి మనకి చాలా వరకు గట్టిగా డ్రై అయితే అయిపోతే ఇలా వడియాల మీద కాకుండా ఆ క్లాత్కి బ్యాక్ సైడ్ అయితే తిప్పి కొద్దిగా వాటర్ అనేది ఇలా స్ప్రే చేసి ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి. వెయిట్ చేసి ఇక అటు సైడ్ ఓపెన్ చేస్తే మనకి వడియం అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది, ఊడి వచ్చేస్తుందండి ఆ క్లాత్ నుండి. క్లాత్ కూడా చిరగదు. మళ్ళీ నెక్స్ట్ టైం మనం వడియాలు పెట్టుకోదలిస్తే అదే క్లాత్ని యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, నాకు కొన్ని వడియాలు అనేవి బాగా డ్రై అయిపోయి అంటూ పోవడం వల్ల వెనక్కి తిప్పి కొద్దిగా వాటర్ అనేది స్ప్రే చేశాను. మీరు డైరెక్ట్గా వడియాల మీద కాకుండా శారీకి, అంటే మీరు ఏ క్లాత్ మీద పెట్టుకున్నారో ఆ క్లాత్ వెనకాతలైతే మీరు స్ప్రే చేయండి. చాలా వరకు వడియాలు అనేవి పర్ఫెక్ట్గా అయితే బయటికి ఊడి వచ్చేస్తాయి. ఇంకా కొద్దిపాటి తడి అనేది తగిలింది కాబట్టి వీటిని కూడా మళ్ళీ ఎండలో పెట్టేసుకుంటే వడియాలు అనేవి చాలా వరకు బాగా అయితే వస్తాయండి. ఇలా మనకి బట్ట నుంచి ఈజీగా ఊడొస్తున్నాయి అంటే మనం వేసేటప్పుడు పర్ఫెక్ట్గా కొలతలు అనేవి సరిపోయాయి అని అర్థం కదండి. మరి ఈ విధంగా నేను ఈరోజే అయితే ఈ వడియాలను ఒకసారి ఎండలో పెట్టేసి పప్పు చేసుకున్నామండి. అందులోకైతే ఆగలేక ఎలా వచ్చింది టేస్టీగా అని చెప్పి వేయించేశాను. మీకు అది కూడా చూపిస్తానండి. సో ఒక్కొక్క వడియాన్ని అయితే చాలా ఈజీగా అయితే తీసేసుకున్నాను. మనకి పెట్టేటప్పుడు అంటే నిన్నటి వీడియోలో పెట్టాను కదా, పెట్టేటప్పుడు అంత పిండి అంత వడియాలు అనిపించినా ఎండిపోయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి, కొద్దిపాటి వడియాలు అయితే వచ్చాయి. కాకపోతే నేను ఆ వీడియోలో కూడా చెప్పానండి, ఇలా మనం ప్లేస్ లేనప్పుడు ఒకేసారి ఎన్ని పోసుకోవాల్సిన అవసరం లేకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒక 4 ట్రిప్పులు పెట్టుకున్నాము అంటే మనకి ఇన్ని వడియాలు అనేవి చాలా వరకు ఒక 6 నెలల పైన కూడా వస్తాయి. ఒకవేళ ఏడాది వడియాలు పెట్టుకోదలిస్తే ఇంకొక 2-3 సార్లు ఎక్స్ట్రా పెట్టుకుంటారంటే అందరికీ పెద్ద పెద్ద ప్లేసులు ఉండాలని లేదు కదండి. ఉన్న చిన్నపాటి ప్లేస్ అయినా కూడా మనం చక్కగా సద్వినియోగం చేసుకుంటూ ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇక ఇవి పర్ఫెక్ట్గా వచ్చాయి కాబట్టి మళ్ళీ ఇదే ప్లేస్లో ఒక 2-3 సార్లు పెట్టుకుంటానండి. ఒక 2 ట్రిప్పులు పెట్టుకున్నాను అంటే నాకు ఇన్ని వడియాలన్నీ కూడా చాలా హ్యాపీగా వచ్చేస్తాయి. ఇవి మనం చక్కగా పప్పులోకనే కాదండి, పిల్లలకి స్కూళ్ళ నుంచి వచ్చిన తర్వాత అలా వేయించి పెట్టామా స్నాక్స్ లాగా కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఎంత పని చేసిన తర్వాత నిజంగా నోరు ఆర్చుకుపోయి దాహం అయితే వేసేస్తుంది. summer అంటేనే మనకి హ్యాపీగా చల్ల చల్లటి డ్రింకులు అవి తాగేస్తుంటాం, కానీ నిజంగా చాలా మంచివి కావండి. ఇక్కడ నేనైతే పోమిగ్రానైట్ అదేనండి దానిమ్మ జ్యూస్ని అయితే కలుపుకున్నాను. నాతో పాటు మా పిల్లలకి మా వారికి కూడా ఇచ్చేసాను. సో హాయిగా హ్యాపీగా చల్లటి దానిమ్మ జ్యూస్ని అయితే హ్యాపీగా తాగేసి ఇదిగోండి ఇవి ఇప్పుడు ఇందాక చూపించిన వడియాలేనండి. ఇవి గుల్లగా ఒకసారి ఇలా విరిచి చూస్తే ఎంత బాగున్నాయి చూసారా, పర్ఫెక్ట్గా అయితే వచ్చాయని ఇక్కడే మీకు అర్థమైపోతుంది. సో టేస్ట్ కూడా చాలా వరకు బాగుందండి. చెప్పాం కదా పిల్లలకి స్నాక్స్ కింద కూడా ఇవ్వచ్చు ఇవి ఈవినింగ్ టైంలో. ఇంక ఇదిగో ఇక్కడ మామిడికాయ పప్పును అయితే చేశాను. ఇంకా ఈ మామిడికాయ పప్పుతో పాటు ఈరోజు మాకు లంచ్లో అయితే ఇందాకడ మేము పెట్టుకున్న ఒడియాలు అవన్నీ కూడా ఆయిల్లో వేయించేసాను కాబట్టి ఆయిల్ లేకుండా అప్పడం అనేది కాల్చాను. ఈ విధంగా పప్పుకి కాంబినేషన్ కింద అయితే రెడీ అయిపోయింది. ఇంకా అదే మామిడికాయ, పుల్లటి మామిడికాయ అండి, అందుకని అందులో హాఫే పప్పు వేసి మిగతా హాఫ్తో మెంతి బద్దలు ఉంటాయి కదండి, మెంతి బద్దల కింద అయితే ఈ విధంగా వేసేసాను. ఇవి ఒక 2 అవర్స్ మనకి అందులో ఉంటే చాలు, పప్పులో అద్దుకోవడానికి బాగుంటాయి, లేదంటే అన్నంలో కలుపుకున్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఈ విధంగా నిన్న చేసిన గోంగూర పచ్చడి కూడా మాకు హ్యాపీగా రెడీగా ఉంది. ఇక టమాటా రసం ఇదైతే మాత్రం సూపర్ సూపర్గా వచ్చిందండి. ఈ విధంగా ఐటమ్స్ని రెడీ అయితే చేసేసాం. ఇంకా ఇన్ని పనులు అయిన తర్వాత ఇందాక జ్యూస్ తాగినా దాహం అయితే తీరట్లేదండి. అందుకని ఈ విధంగా పల్చటి మజ్జిగనైతే ఈ విధంగా గిలక్కొట్టి దాంట్లో కొద్దిగా సాల్ట్ అనేది వేసి కరివేపాకునైతే వేసి మళ్ళీ గ్లాసెస్లో ఈ విధంగా సర్వ్ అయితే చేసేసి నేను కూడా ఒక గ్లాసుని గడగడ తాగేశాను. మీరు summer లో కానీ పిల్లలకి డ్రింక్స్ కాకుండా ఈ విధంగా అయితే ఇస్తే చాలా మంచిదండి. కొద్దిగా కరివేపాకుని ఎక్కువసేపు మనం వాటర్లో అదే మజ్జిగలో వేసి ఉంచుకుని ఒక 2 or 3 hours మన తర్వాత తాగితే చాలా వరకు హెల్త్ కూడా చాలా బాగుంటుంది, దాహం కూడా బాగా తీరుతుంది. అందుకని బయట ఎక్కడో డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఇలాంటివి, ఐస్ క్రీమ్ ఇంకా కొద్దిగా బెటర్, కానీ డ్రింక్స్ అనేవి మాత్రం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా భోజనాలు అనేవి అయిపోయిందండి. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, అమ్మయ్య నా పని అయిపోయిందని కాకుండా వెంటనే నేను కిచెన్ అనేది ఈ విధంగా క్లీన్ అయితే చేసేసుకుంటాను. ఇలా ఎక్కడికక్కడ వదిలేసి నాకు వెళ్ళిపోయి పనులు లేకుండా కూర్చోవడం అనేది ఇష్టం ఉండదండి. అందుకే చెప్పాను కదా, ఎప్పటి పని అప్పుడు మనం ఈ విధంగా ఫినిష్ చేసుకుంటే వెతుక్కోవాలండి పనులు అనేవి మనం ఇంకా ఏం చేయాలని. ఇదిగో తినేసిన ఐటమ్స్ అన్నిటినీ కూడా అయిపోయింది, ఖాళీ చేసేసినవన్నీ తోమేసి కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇక మొత్తం కిచెన్లో పని అంతా కూడా ఇక్కడతో కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా సాయంకాలం తిరిగి చాయ్ ఇచ్చే వరకు కూడా పనిని వెతుక్కోవాలి, చెప్పాను కదండి. ఈ విధంగానే summer లో సండే అయినా కూడా మన ప్లానింగ్ అనేది ఇలా చేసుకుంటే సూపర్ పర్ఫెక్ట్గా మన పనులన్నీ ఫటాఫట్ అయిపోయి, ఏమంటారు? మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సబ్స్క్రైబర్స్ ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా రేపు ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే, బాయ్ అండి అందరికీ.